అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. ధర్మస్థలలో తవ్వకాలు కొనసాగుతూనే ఉన్నాయి. శ్రీక్షేత్రం నేత్రావతి నది ఒడ్డున దుర్మార్గాలు జరిగాయి, అన్యాయాలు, అక్రమాలు, అరాచకాలు జరిగాయి. ఇవన్నీ కూడా గత కొన్ని రోజులుగా మాట్లాడుకుంటూ ఉన్నాం. అక్కడ 100కు పైగా మహిళల శవాల్ని నా చేతులతో పాతి పెట్టానని చెప్పి ఆ పారిశుద్ధ్య కార్మికుడు ఎప్పుడైతే చెప్పాడో అప్పటి నుంచి కూడా ఒక సంచలనం అయిపోయింది దేశవ్యాప్తంగా. గత నెల 28వ తారీఖు నుంచి తవ్వకాలు ప్రారంభించారు. ఇప్పుడు మొత్తం 10 స్థానాల్లో తవ్వకాలు పూర్తయిపోయాయి. 11, 12, 13 తవ్వకాలు చేస్తున్నారు. కానీ 7వ రోజు ఇవాళ కూడా ఎలాంటి మానవుల అవశేషం అనేది ఇంకా బయటపడలేదు. తవ్వకాలు చాలా సీరియస్గా జరుగుతున్న పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని క్లియర్గా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ వీడియోలో ఒక వ్యక్తి గురించి మనం మాట్లాడుకోవాలి. జయంత్ టి ఆర్టీఐ కార్యకర్త. ఆయన ధర్మస్థల పిఎస్కి వచ్చి కంప్లైంట్ చేశారు. ఆయన ఏమంటాడు, నేను కూడా గతంలో ఒకసారి చూశాను, 12 నుంచి 13 సంవత్సరాల వయసున్న ఒక బాలిక, ఒక స్కూల్ పాపని పాతి పెడతా ఉన్నారు. ఎవరైతే ఇప్పుడు విజిల్ బ్లోయర్ ఉన్నాడో, ఎవరైతే ఇప్పుడు పారిశుద్ధ్య కార్మికుడు సాక్షిగా గతంలో జరిగిన దుర్మార్గాలు బయట పెడతాను అని చెప్పి తవ్విపిస్తా ఉన్నాడో అతన్నే నేను చూశాను గతంలో ఒకసారి. మొత్తం చూసింది చూసినట్టుగా మీకు చెప్పడానికి ఈరోజు పోలీస్ స్టేషన్కి వచ్చానంటూ ఆ ఆర్టీఐ కార్యకర్త జయంత్ టి అతని పేరు, అతను మాట్లాడాడు. మీడియాతో కూడా మాట్లాడాడు. అతను కొన్ని సంవత్సరాల క్రితం ఆ పారిశుద్ధ్య కార్మికుడు ఒక చిన్న పాపని, స్కూల్కి వెళ్ళే పాపని, 12 నుంచి 13 సంవత్సరాలు ఉంటాయి, ఆమెని కుక్కను పాతి పెట్టినట్టు పాతి పెట్టేస్తా ఉన్నారు. ఈ పారిశుద్ధ్య కార్మికుడికి సహకరిస్తూ ఒక పోలీస్ అధికారి కూడా నేను చూశాను. కొంతమంది అధికారుల బృందం కూడా అక్కడ ఉంది. గుట్టు చప్పుడు కాకుండా పాతి పెడతా ఉన్నారు. కుక్కను కూడా అంత దారుణంగా పాతి పెట్టడం, ఇసిరేస్తా ఉన్నారు. చాలా దారుణంగా పాతి పెట్టేసి వెళ్ళిపోయారు. నేను అప్పుడే కొంతమందిని అడిగాను, అసలు నిబంధనలకి విరుద్ధంగా ప్రొసీజర్స్ ఉంటాయి కదా, ఒక వ్యక్తిని అది పాతి పెడుతున్నప్పుడు సంబంధిత నియమాలు ఉంటాయి కదా, అసలు కేసు నమోదు చేశారా, ఈ ఈ ఈ బాలిక మృతదేహానికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి, ఈమె ఎలా చనిపోయింది, ఈమెకి సంబంధించిన కుటుంబ సభ్యులు, బంధువులు ఎవరు, ఇవన్నీ కూడా ప్రొసీజర్స్ ఉంటాయి. దాని ప్రకారం అంటే ఎలాంటి మృతి కేసుగా ఇది నమోదైంది, ఇవేమీ లేవు. మృతదేహం తీసుకొచ్చారు, పాతి పెడతా ఉన్నారు, ఎవరి మానాన వాళ్ళు వెళ్ళిపోయారు. సో ఇలాంటివి చాలా జరిగినాయి.
నేను ఒక ఆర్టీఐ కార్యకర్తగా నేను మామూలుగా అడిగితే సమాధానం చెప్పరని బెల్తంగడి పోలీస్ స్టేషన్లో ఆర్టీఐ ద్వారా ఇన్ఫర్మేషన్ తెప్పించుకునే ప్రయత్నం చేశా. 2000 సంవత్సరం నుంచి 2015 ఈ 15 ఏళ్ల కాలంలో ఎవరెవరు చనిపోయారు, ఎవరెవరు మిస్సింగ్ కేసులు నమోదయ్యాయి, అసహజ మరణాలు ఎన్ని, అనుమానాస్పద మరణాలు ఎన్ని, నాకు వివరాలు కావాలని చెప్పి ఆర్టీఐ ద్వారా నేను అడిగితే ఆ పోలీసులు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ షాక్కి గురి చేసింది అన్నాడు. మొత్తం ఎరేజ్ అయిపోయినాయి, రికార్డులన్నీ పూర్తిగా మాయమైపోయినాయి. ఒక్కటంటే ఒక్క కేసుకు సంబంధించిన డీటెయిల్స్ లేవు. ఇంకా పోలీసులు చెప్తారు, సాధారణ పరిపాలన విభాగం ఆదేశాలతోనే గత 15 సంవత్సరాలు అంటే 2000 నుంచి 2015 సంవత్సరం వరకు ఉన్నటువంటి ఆ అనుమానాస్పద అసహజ మరణాల కేసులకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఒక పద్ధతి ప్రకారం ఒకదాని తర్వాత ఒకటి డిలీట్ చేసుకుంటూ వచ్చాము. పరిపాలన విభాగం డైరెక్షన్స్తో మేము డిలీట్ చేశామని చాలా దర్జాగా చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఈ ఆర్టీఐ కార్యకర్తే, ఇప్పుడు ఈ బాలిక కేసును చెప్పడానికి పోలీస్ స్టేషన్కి వచ్చినటువంటి ఈ ఆర్టీఐ కార్యకర్తే అడిగినప్పుడే పోలీసులు ఈ విధంగా చెప్పారు. అతను మళ్ళీ క్వశ్చన్ చేస్తూ ఉన్నాడు, మరి ఇప్పుడు ఇక్కడ తవ్వుతా ఉన్నారు, ధర్మస్థలలో అనేక కేసులు సంబంధించిన చిక్కుముళ్ళు ఇంకా వీడాల్సిన అవసరం ఉంది, చాలా అసహజ మరణాలు కేసులు తేలాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఇప్పుడు తవ్వుతా ఉన్నారు. ఇప్పుడు ఎవరైనా అస్థిపంజరం బయటకు తీస్తే, ఏదైనా ఒక మృతదేహానికి సంబంధించిన అవశేషాలని బయటకు తీస్తే ఎలా పోలుస్తారు, అక్కడ పాతి పెట్టింది ఎవరిది అని చెప్పి ఏ విధంగా తెలుస్తుంది? ఇక్కడ డీటెయిల్స్ ఉంటేనేమో ఆ డీటెయిల్స్ సంబంధించి వారి పేరెంట్స్ ఎవరన్నా కుటుంబ సభ్యులన్నా ఉంటే వాళ్ళు డిఎన్ఏ టెస్ట్ చేసి ఈ మృతదేహం వాళ్ళదని చెప్పి చెప్పే అవకాశం ఉంటుంది, కొన్ని ఆధారాలు వెలికి తీసే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఆధారాలన్నీ కూడా చెరిపివేస్తే ఇప్పుడు తవ్వినటువంటి ఈ మృతదేహాలకు సంబంధించి సమాచారం ఎట్లా బయటకు వస్తుంది? అసలు ఎంతమందిని చంపేశారు, అక్కడ చంపిన వాళ్ళ వివరాలు ఏంటో అసలు ఎలా కనిపెడతాం? ఒక ప్లాన్ ప్రకారం ఎవరి ఆదేశాలతో అవన్నీ డిలీట్ చేశారో ప్రపంచానికి తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరి మెప్పు కోసం పోలీసు అధికారులు పనిచేస్తున్నారో చాలా స్పష్టంగా తెలియాల్సిన అవసరం ఉంది. ఎన్ని నేరాలు ఘోరాలు చేసినటువంటి ఆ సుప్రీం పవర్ ఎవరు, ఎన్ని దారుణాలు చేసింది, మహిళల్ని, చిన్నపిల్లల్ని, స్కూల్కి వెళ్ళే పాపలను కూడా దారుణంగా అత్యాచారం చేసి చంపేసి ఈ విధంగా నేత్రావతి నది ఒడ్డున ధర్మస్థల పరిసర ప్రాంతాల్లో పాతి పెట్టేస్తే ఆ నిజాలు పూర్తిగా పాతాళంలోకి వెళ్ళిపోతాయని భావిస్తున్నారా? అందుకోసమే అతను చెప్పింది చెప్పినట్టుగా పోలీసులు, ఇతర అధికారులు కూడా నడుచుకుని మొత్తం ఆధారాలు లేకుండా చేశారా? ఎందుకంటే ఇతను ఎవరైతే ఒక బాలికను పాతి పెట్టేటప్పుడు చూశాడో అక్కడ ఒక పోలీస్ అధికారి కూడా ఉన్నాడు. అంటే పోలీసులు, అధికారులు, ఆ సుప్రీం పవర్ ఏదైతే ఉందో ధర్మస్థల శ్రీ క్షేత్రం, ఆ మంజునాథుడి క్షేత్రానికి సంబంధించిన నిర్వాహకులుగా ఉండి ఇన్ని దారుణాలు చేసినటువంటి ఆ వ్యక్తి ఇన్ని చేశాడు కదా, ఇవన్నీ కూడా అతని కనుసన్నల్లో జరిగినాయి కదా.
అంటే అతని మీద ఎలాంటి మచ్చ రాకుండా ఉండేందుకు మొత్తం ఒక సిస్టమ్ మొత్తం అతని కింద తొత్తులుగా పనిచేశారా? మీరు ముడుపులు తీసుకుని మొత్తం ఏ ఒక్క కేసు కూడా బయటకు రాకుండా ఈ విధంగా కింద తొక్కేశారా? ఇది బయటకు వస్తున్నటువంటి విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అంతెందుకు, ఇప్పుడు కూడా ఇప్పుడు ఈ కేసు నమోదయ్యి సిట్టు ఫామ్ అయిన తర్వాత ఇప్పుడు తవ్వకాలు జరుగుతున్నప్పుడు సమయంలో కూడా ఇంకా ఇలాంటి జరుగుతూ ఉన్నాయి. మంజునాథ్ గౌడ్ అనేటువంటి ఒక పోలీసు అధికారి ఆ విజిల్ బ్లోయర్ పారిశుద్ధ్య కార్మికుడిని బెల్తంగడి పిఎస్లో ఇప్పటికే బెదిరిస్తూ ఉన్నాడు. కేసు వాపస్ తీసుకో, లేదంటే చచ్చిపోతావు, మర్యాదగా నువ్వు పెట్టినటువంటి కేసు వాపస్ తీసుకుంటావు లేదని చెప్పి ఎవరి లైన్ని టైం చూసుకుని ఆ బెల్తంగడి పోలీస్ స్టేషన్లో ఈ పారిశుద్ధ్య కార్మికుడిని మంజునాథ్ గౌడ్ అనేటువంటి ఎస్ఐ, ఈ సిట్ బృందంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఆ విధంగా బెదిరింపులకు గురి చేశాడంటే దాని అర్థం ఏంటి? ఆ సుప్రీం పవర్, ఆ బిగ్ బాస్ ఎవడైతే ఉన్నాడో ఈ ధర్మస్థలంలో అన్ని క్రైమ్స్కి కారణమైనటువంటి అసలు సూత్రధారి, అతను ఇంకా ప్రలోభాలు పెడుతున్నట్టే కదా, అతను ఇంకా పోలీసుల చేత ఆడిస్తున్నాడు కదా. గేమ్ మొత్తం ఇక్కడ క్లియర్గా అర్థం కావట్లేదా? సో డెఫినెట్గా అన్ని కోణాల్లో విచారణ జరిపించాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తం ఈ కథలో ప్రధాన సూత్రధారి ఎవరు, ఈ క్రైమ్స్ ఎవడు చేశాడు అన్నీ కూడా ఆధారాలతో బయట పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఈ 11, 12, 13 స్థానాల్లో తవ్వుతున్నారు. ఇక్కడ అస్థిపంజరాలు కావచ్చు, మానవుల అవశేషాలు బయట పడవచ్చు, పడకపోవచ్చు, కానీ నేరాలు జరిగినవి మాత్రం వాస్తవం అని చెప్పి అక్కడ స్థానికులు కూడా ఇప్పుడు నమ్ముతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఇక్కడ బయటపడకపోతే అవశేషాలు మరికొన్ని చోట్ల గుర్తించి, ఇప్పుడు జయంత్ టీ అనే కార్యకర్త కూడా తనకు తెలిసినటువంటి ఆధారాలు బయట పెడతా ఉంటున్నాడు. అతను ఎక్కడ చూశాడు, ఏ ప్లేసులో అనేది అతను కూడా కొన్ని గుర్తింపు చేస్తాడు. పలానా ప్లేసులో వెతకమని చెప్తారు. ఈ పారిశుధ్య కార్మికుడి కూడా మరికొన్ని ప్లేసులు చూపించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇంకొక వారం రోజుల పాటు తవ్వకాలు జరపబోతున్నారని చెప్పి సమాచారం. ఇక్కడ దొరక్కపోయినా ఇంకొన్ని ప్లేసెస్లో, ఎందుకంటే గత 2014 వరకు ఇతను పనిచేసింది అక్కడ, 95 నుంచి 2014 వరకు పనిచేశాడు. ఇప్పటికీ ఒక 10-11 సంవత్సరాలు అయిపోతుంది. కాబట్టి ఈ 11 సంవత్సరాల కాలంలో మొత్తం ఆ ప్రాంతం రూపురేఖలు కొద్దిగా మారుంటాయి. అతను సరైన ప్లేసులు గుర్తించవచ్చు, గుర్తించకపోవచ్చు. ఎందుకంటే అడవి విపరీతంగా పెరుగుతూ ఉంటుంది, చెట్లు విపరీతంగా మొలిచి ఉంటాయి. సో అంత ఎగ్జాక్ట్గా ఆ ప్లేసులు ఐడెంటిఫై చేయకపోవచ్చు. కానీ ఇంకొన్ని చోట్ల వెతికితే డెఫినెట్గా జరిగిన నేరాలు బయటపడక తప్పదు.
నిజం ఎప్పుడు బయటకు రాకుండా మానదు. సో డెఫినెట్గా ఇంకొక వారం రోజుల పాటు తవ్వితే, సరైన ప్లేసుల్లో తవ్వితే కనుక ఆ అవశేషాలన్నీ బయటపడతాయి. బయట పడితే ఎవరు నేరం చేశారో కూడా అతి త్వరలోనే బయటకు వస్తుంది. నేరం చేసిన వాళ్ళు చట్టం ముందు తప్పించుకోలేరు. శ్రీ మంజునాథుడు శిక్షిస్తాడు, ఆ నమ్మకం మాకుందని చెప్పి ధర్మస్థల స్థానికులు ఏ విధంగా అయితే చెప్తున్నారో చట్టం ముందు ఎవరు కూడా తప్పించుకోలేరు. సో డెఫినెట్గా సిట్ అధికారులు కూడా చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నారు, ఎంత పెద్దవాళ్ళు ఉన్నా సరే వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే లేదు, అన్ని వాస్తవాలు త్వరలోనే బయటకు తీస్తామని చెప్తున్నారు. ఫ్రెండ్స్, మీకేమనిపిస్తోంది? ధర్మస్థల శ్రీక్షేత్రంలో జరిగిన ఈ దారుణాలకు సంబంధించి లేటెస్ట్గా వస్తున్నటువంటి ఈ సమాచారం మీద మీకేమనిపిస్తోంది? రికార్డులన్నీ మాయం చేశారంటే మీ అభిప్రాయం ఏంటో చెప్పాలి. అలాగే ఈ కొత్తగా ఆర్టీఐ కార్యకర్త మరొక సాక్షిగా ఎవరైతే వచ్చారో అతను చెప్తున్న దాంట్లో వాస్తవం ఉందని చెప్పి మీరు బలంగా నమ్ముతున్నారా? కామెంట్ రూపంలో తెలియజేయండి.